హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ Mana inti muchata ఏంటో తెలుసా? I mean special అనమాట, మా పిన్ని చేసిన మష్రూమ్స్ కర్రీ. రండి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం ఇలా మష్రూమ్స్ని తీసుకొని వాటర్లో వేసుకొని మంచిగా క్లీన్ చేయాలి. చూసారా మష్రూమ్స్ ఎంత వైట్గా కనిపిస్తున్నాయో అంత వైట్గా రావాలన్నమాట. If in case అంటే ఇవి ఫ్రెష్ కాబట్టి అట్లా మంచి నీట్గా వైట్గా కనిపిస్తున్నాయి, కానీ కొన్ని బ్లాక్గా కూడా ఉంటాయి. క్లీన్ చేసుకొని అట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మష్రూమ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన I mean ఆ పీసెస్ అనేవి మీరు మీకు ఇష్టం వచ్చిన పీసెస్ సైజెస్లో కట్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ ఒక్కొక్క మష్రూమ్ని ఒక ఫోర్ పీసెస్గా కట్ చేస్తున్నాం అనమాట. మంచిగా క్లీన్ చేసుకొని, సో మా పిన్ని చూపిస్తుంది చూడండి వీడియోలో, అలా మంచి నీట్గా మష్రూమ్స్ అన్నిటిని కూడా క్లీన్ చేసుకొని కట్ చేసుకోండి. చూడండి కట్ చేసేసుకున్నాం. ఈలోపు మా చాకో గారు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో, వీడు చాలా అల్లరోడు అయిపోయాడండి. సరే ప్రాసెస్లోకి వద్దాం. తర్వాత అవే నీళ్ళల్లో మనం మంచిగా త్రీ మీడియం సైజ్ ఆనియన్స్, కొంచెం పెద్దవి తీసుకున్నా పర్లేదు, అలానే ఫోర్ పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం మనం ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇవి లైక్ టూ కేజెస్ అండి మష్రూమ్స్. సో దానికి తగ్గట్టు కొంచెం మనకి గుజ్జు I mean gravy ఎక్కువ రావాలి కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మసాలాతో మేనేజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము ఒక త్రీ తీసుకున్నాము ప్రజెంట్. చూడండి ఈ త్రీ మీడియం సైజ్ని కూడా అల్లం కూడా మంచిగా అల్లము అండ్ ఆనియన్స్ కూడా మంచిగా నీట్గా లైక్ వాష్ చేసుకొని ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇట్లా సన్న ముక్కలు అంటే పచ్చిమిర్చిని చూడండి మామూలుగా ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. సన్నగా అంటే మీరు మీకు లేదంటే పొడుగ్గా కూడా కోసుకోవచ్చు, బట్ మేము ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే సన్నగా కట్ చేస్తున్నాం. మనం వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా నీట్గా కట్ చేసుకోండి. సో ఇట్లాగా మనకి పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయిన తర్వాత ఏవైతే ఆనియన్స్ మనం ఇట్లా ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా మంచిగా స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకోండి బెస్ట్, ఎందుకంటే అలా అయితేనే మంచిగా వస్తుంది. చూడండి ఎట్లా కట్ చేస్తుందో మా పిన్ని. అలా మంచిగా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మీకు ఏంటంటే ఆనియన్తోనే మీకు గుజ్జు అనేది I mean gravy అనేది ఎక్కువ వస్తుంది. If in case వీడియోలో ఏమన్నా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తే క్షమించండి, ఎందుకంటే కొంచెం బయట కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి. సో ఇట్లా ఆనియన్స్ని కూడా మంచిగా కట్ చేసేసుకోవాలి, ఆనియన్ పచ్చిమిర్చిని. అండ్ అల్లం కూడా వాష్ చేసేసుకొని అల్లంని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే కట్ చేసుకున్నామో మంచిగా అవన్నీ వేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు మేము డిఫరెంట్గా పడతాం, చూపిస్తాను చూడండి అది కూడా మనకి. సో అల్లం అల్లం అట్లా కట్ చేసేసుకున్నాక పొయ్యి మీద ఇట్లాగా పెద్ద కళాయి అంటే బాండీ పెట్టి దాంట్లో అది హీట్ ఎక్కిన తర్వాత, అంటే వాటర్ ఏమన్నా ఉన్నా కానీ వాటర్ అన్నీ కూడా పోవాలన్నమాట. మంచిగా నీట్గా మనకి అది హీట్ అవ్వాలి. సో అప్పుడే ఆయిల్ ఏమి వేయమాకండి, అక్కడ వాటర్ ఉన్నాయి కాబట్టి ఇట్లాగా. సో ఈ అల్లం మనం కట్ చేసిన దాంట్లో వెల్లుల్లి వేసుకొని అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని పట్టుకుంటే చాలా బాగుంటుంది మసాలా, మనం ఇక్కడ చూపిస్తున్నట్టు. సో ఇలాగా పెట్టుకున్న తర్వాత ఈలోపు మనం ఆల్రెడీ పొయ్యి మీద బాండీ పెట్టుకున్నాం కదా, వేడిగా ఉన్నది కదా, దాంట్లో ఒక three to four tablespoons oil అనేది వేసుకోవాలన్నమాట. సో వేసుకున్న తర్వాత సో మనం ఆయిల్ని ఒక three to four tablespoons oil వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే అవి మంచిగా కుక్ అవ్వాలన్నమాట, ఆనియన్ పచ్చిమిర్చి. సో అవి పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా కుక్ అవ్వనివ్వండి అట్లా తిప్పుకొని. ఈలోపు మనం ఇందాక అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ జీలకర్ర వేసాం కదా, అది ఇట్లా పేస్ట్ పట్టేసాం అనమాట. సో ఈలోపు ఆనియన్స్ వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసినాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ మూత తీసి మనం ఏవైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ విత్ జీలకర్ర వేసి పట్టుకున్నామో అది వేసి ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకోవాలి. ఇది ఎప్పుడైతే ఎప్పుడు వేయాలంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఆనియన్స్ అనేది కుక్ కుక్ అవ్వాలి, అంటే లైక్ మగ్గాలన్నమాట అప్పుడు. అండ్ ఈ త్రూ అవుట్ ప్రాసెస్ కూడా ముందే చెప్తున్నానండి, మీడియం ఫ్లేమ్లో కానీ స్లో సిమ్లో కానీ పెట్టి చేసుకోండి, హైలో అస్సలు పెట్టద్దు. సో అది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయిన తర్వాత మనం ఏవైతే మష్రూమ్స్ కట్ చేసి పెట్టుకున్నామో అవి కూడా అందులో వేసుకోండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మనకి ఆ అల్లం లైక్ ఆనియన్స్లో ఉన్నది మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే అది గ్రేవీలాగా వస్తుంది కదా. నీట్గా మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా మిక్స్ చేసుకోండి. సో మనం చూపిస్తున్నాం కదండి, ఇలా మంచిగా అంతా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఆ ప్రతి మష్రూమ్కి అనేది మంచిగా గ్రేవీ అనేది మసాలా అనేది పట్టాలన్నమాట. సో అలా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచండి, లేదా ఒక ట్వంటీ మినిట్స్ అయినా కంపల్సరీ ఇలా ఉంచితే మీకు ఆయిల్ కొంచెం బయటకు వస్తున్నట్టు వాటర్ వాటరీగా కూడా కనిపిస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకొని ఉప్పు రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. సో that మనకి మంచి టేస్ట్ వస్తుంది, సాల్ట్ కన్నా కూడా రాళ్ళు ఉప్పు వేసుకుంటే. సో అలా వేసిన తర్వాత ఒక tea spoon like half teaspoon లేదా పసుపు వేసుకోవాలి. ఆ రెండు ఉప్పు పసుపు వేసినాక మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని ఏదైతే మనం ఇట్లా పెట్టుకున్నామో నీట్గా అలాగే ఉప్పు పసుపు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్నారు కదండి. మళ్ళీ తర్వాత ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ మూత వేసి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలన్నమాట. అండ్ ఇది గుర్తుపెట్టుకొని మళ్ళీ చెప్తున్నా, త్రూ అవుట్ ప్రాసెస్ సిమ్లోనే సిమ్లోనే చేయాలి. సో ఇలా మూత తీసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కారం వేసుకోవాలి. లైక్ చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలి ఆయిల్ కొంచెం బయటికి మంచిగా ఆయిల్ వచ్చేటప్పుడు మనం ఇలాగా ఒక టూ టే త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. అది మీరు మీ స్పైస్ లెవెల్ని బట్టి. మధ్యలో పక్షుల సౌండ్ వినిపిస్తున్నాయి ఏమనుకోకండి. సో ఇలా కారం అనేది మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు మంచిగా వేసుకొని మిక్స్ చేసుకోండి ఈవెన్గా. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలంటే వాటర్ అనేది పోయాలండి. ఎందుకంటే అప్పుడు మంచిగా ఇంకా బాగా కూడా మష్రూమ్స్ ఇంకా నీట్గా కుక్ అవుతాయి. సో ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనం వీడియోలో ఎలా చేస్తున్నారో అలా యాస్టీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చిన్న మీడియం సైజ్ లోటాతో వాటర్ ఇలా పోసుకోవాలి నీట్గా. సో పోసుకొని ఒకసారి ఇలా తిప్పేసి మొత్తం ఒకసారి కలిపేసి వదిలేసేయండి. ఆ వాటర్ అంతా కూడా మీరు పులుసుగా ఉంచుకోవాలనుకుంటే పులుసుగా ఓకే, లేదు మొత్తం ఎగిరిపోవాలనుకుంటే ఎగిరిపోయేంత వరకు అది మీరు కన్సిస్టెన్సీ మీ ఇదిని బట్టి మీరు ఉంచుకోవాలి. సో ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి ఇలా చూసుకోండి, వాటర్ అంతా కూడా ఇలా ఇంకిపోయిన తర్వాత ఇక్కడ ఓన్లీ ధనియా పౌడర్ వేస్తున్నాము. ధనియా పౌడర్ వేయాలన్నమాట. అది వేసి చూడండి, వంటగదిలో కూడా మా చాకోగాడు నన్ను వదలడు. సో ఇలా ధనియా పౌడర్ వేసిన తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఇలాగా మూత వేయకుండా తిప్పుకోండి. ఎందుకంటే ఆ మసాలా అనేది మెయిన్ హైలైట్ ఇందులో ధనియాల పౌడర్ మీకు మంచి టేస్ట్ ఇస్తుందండి. సో అలా ఇచ్చిన తర్వాత మీరు స్టవ్ ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళే ముందు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ బాయ్ అండి, take care, thank you all.